రేపు నాగుల చవితి వేళ నాగులను పూజిస్తే దోషాలు తొలగిపోతాయి. మీకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇష్టమైతే ఓం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అని కామెంట్ చెయ్యండి. నాగుల చవితి రోజున నాగదేవతలను పూజిస్తే జీవితంలో ఉన్న అన్ని దోషాలు తొలగిపోతాయని, ఆరోగ్యం ఐశ్వర్యం కలుగుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. సర్పాల పూజ అంటే కేవలం ఒక ఆచారం కాదు, అది ప్రకృతి పట్ల మన కృతజ్ఞత. ఇప్పుడు మనం నాగుల చవితి పూజా విధానం, పుట్టదగ్గర ఎలా పూజ చెయ్యాలో పూర్తి వివరంగా తెలుసుకుందాం. నాగుల చవితిని ప్రతి ప్రాంతంలో వేరువేరుగా జరుపుతారు. కొంతమంది దీపావళి తర్వాత కార్తీక చవితినాడు, మరికొందరు శ్రావణశుద్ధ చతుర్థినాడు జరుపుతారు. ఈ రోజు తక్షకుడు, వాసుకి, కర్కోటకుడు, శేషుడు వంటి నాగప్రముఖులు జన్మించిన రోజు. సర్పాలను పూజిస్తే నాగదోషం, కుజదోషం, కాలసర్పదోషం తొలగుతాయని విశ్వాసం. సుబ్రహ్మణ్యేశ్వరస్వామి నాగదేవతల అధినేత కావడంతో ఆయనను పూజించడం కూడా ఈ రోజున అత్యంత శుభప్రదం. ఇప్పుడు పూజా విధానం చూద్దాం. తెల్లవారుజామున లేచి తలస్నానం చెయ్యాలి. జంట నాగులకు ఆవుపాలతో అభిషేకం చేసి పసుపు, కుంకుమ నీటితో స్నానం చెయ్యాలి. పసుపు బొట్లు పెట్టి పత్తి వస్త్రంతో అలంకరించాలి. నువ్వల నూనెతో 9 వత్తులతో దీపారాధన చెయ్యాలి. జిల్లేడు ఆకులో బెల్లం పెట్టి నైవేద్యం సమర్పించాలి. చివరగా 9 ప్రదక్షిణలు చెయ్యాలి. ఇలా ఇంట్లో పూజ చేసిన తర్వాత పుట్టదగ్గర కూడా పూజ చెయ్యడం చాలా శుభప్రదం. ఉదయం పుట్టదగ్గర ప్రదేశాన్ని శుభ్రం చేసి బియ్యం పిండితో ముగ్గువెయ్యాలి. పసుపు కలిపిన నీటితో పుట్టను అభిషేకించి పువ్వులతో అలంకరించాలి. చలిమిడి, చిమ్మిలిని నైవేద్యంగా పెట్టి దీపారాధన చెయ్యాలి. తరువాత పుట్ట చుట్టూ ప్రదక్షిణలు చేసి పుట్టమన్నుని చెవులకు, కంఠానికి రాసుకోవాలి. ఇలా చేస్తే అన్ని దోషాలు తొలగిపోతాయని, సౌభాగ్యం పెరుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. నాగుల చవితి పూజ అనేది మన జీవితంలో దోషాల నివారణకే కాదు, శాంతి సౌభాగ్యానికి కూడా మార్గం. ఈ రోజున చేసిన పూజ ఫలితం 100 రెట్లు తిరిగి వస్తుందనే విశ్వాసం ఉంది. మీరు కూడా ఈ పూజను భక్తిశ్రద్ధలతో చెయ్యండి. నాగదేవతల ఆశీస్సులు పొందండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చెయ్యండి, మీ స్నేహితులకు షేర్ చెయ్యండి. మరియు ఇలాంటి పవిత్ర ఆధ్యాత్మిక వీడియోల కోసం ఎలివేట్ వాయిస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చెయ్యండి.